చూడు చెంబా, మాలాంటి లాయర్లు మాటలు బాగా చెప్తారు. నువ్వు కూడా మాలాగే మాటలు చెప్పడం కాకుండా ఆ నీ శక్తులు ఏమైనా ఉంటే ఆ ఆత్మని బంధించడంలో ఉపయోగించు, మాతో మాటలు మాట్లాడడం కాదు అని లాయర్ చెప్పడంతో చెంబాకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే మంత్రాలు చదివి లాయర్ని మరిగుజ్జుగా మార్చేస్తుంది. అలా లాయర్ కనపడకపోవడంతో లాయరు లాయరు ఏమైపోయావు, ఎక్కడున్నావు లాయరు ఎక్కడున్నావు అని రణవీర్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. చిన్నగా మరుగుజ్జుగా అసలు కంటికి కూడా కనిపించినంత చిన్నగా మారిపోయిన లాయరు రణవీర్ రణవీర్ నేను ఇక్కడ ఉన్నాను అని కింద నేల మీద నిలబడి పిలుస్తూ అరుస్తూ ఉంటాడు. అప్పుడు రణవీర్ లాయర్ని గమనించేసి, ఏంటి చంబా ఈ లాయర్ని మరిగుజ్జుగా మార్చేశావా, అయినా నీ శక్తులన్నీ కూడా ఈ లాయర్ పైన మనోహరి పైన చూపించడం కాదు, ఆ ఆత్మని బంధించడంలో చూపించు అని రణవీర్ చెప్తూ ఉంటాడు. అదే నేను చెయ్యబోతున్నాను రణవీర్, ఆ ఆత్మని నేను మరిగుజ్జుగా మార్చబోతున్నాను. అప్పుడు నేను తనని నా చేతుల్లో పెట్టుకొని ఆడించినట్లుగా ఆడిస్తాను. నా చేతిలో ఆ ఆత్మ మరిగుజ్జుగా మారిపోయిన తర్వాత కీలు బొమ్మగా తయారవుతుంది. నేను ఏం చెప్పినా అది చేసి తీరాల్సిందే. ఇప్పుడే ఈ క్షణమే ఆ ఆత్మని నేను మరుగుజ్జుగా మార్చబోతున్నాను అని చెంబ మంత్రాలు చదువుతూ ఉంటుంది. అప్పుడే గుప్తా గారు, బాలిక నువ్వు ఎక్కడున్నావు బాలిక, నాకెక్కడ కనిపించట్లేదేంటి, నాతో పరోచకాలు ఆడుచుంటివా, ఎక్కడ బాలిక నువ్వు ఎక్కడ అని బాలి గుప్తా గారు గార్డెన్ మొత్తం వెతుకుతూ ఉంటారు. చెంబ మంత్రాలు చదవడం పూర్తయిపోవడంతో అక్కడ గార్డెన్లో ఉన్న గుప్తా గారు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.